ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో చాలా మంది ఒక ప్రశ్న ఏముందంటే, అంటే ఈ కాలం ఎట్లా అయిపోయింది అంటే కలికాలంలో నిజంగా ఇండ్లన్నీ చిన్నగా అయిపోయినాయి. అంటే ఇండ్లు చిన్నగా అవ్వడము అంటే కాస్ట్ అనేది చాలా టూ మచ్గా పెరిగిపోయి చాలా మంది ఇల్లు కొనలేని పరిస్థితుల్లో 50 గజాల ఇల్లు, 60 గజాల ఇల్లు, 70 గజాలు, 100, 150 అంటే చాలా చిన్న చిన్న బిట్స్ అయిపోయినాయి. ఒక 500,000 స్క్వేర్ యార్డ్స్ నుంచి ఆల్మోస్ట్ ఇప్పుడు నియరెస్ట్ ఎంత వచ్చేసిందంటే 200, ఒక 10 years back చూస్తే, దాని తర్వాత 150, ఇప్పుడు చూస్తే కనుక 100, 120, నెక్స్ట్ మీకు 80, 90, ఇంకా 60 కూడా వెళ్ళిపోతాయి. సో చిన్న చిన్న ఇండ్లల్లో మనం మరి పూజ గది వంట, ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే వంట గదిలో పూజ రూమ్ పెట్టొచ్చా, వంట గదిలో పూజ చేయవచ్చా, వంట గదిలో అసలు పూజ ఉండవచ్చా ఉండకూడదా, పెడితే దానికి సంబంధించిన నియమాలు ఏంటి, వీటికి సంబంధించి చాలా మంది కామెంట్స్ లో అడిగారు. సో వాటికి సంబంధించిన ఒక డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ ఈ ఎపిసోడ్ లో నేను అందిస్తాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ ఏంటంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, వంటగదిలో ఉండొచ్చా అంటే నిజంగా చెప్పాలంటే వంటగదిలో అసలు పూజ రూమ్ ఉండకూడదు. It's clear cut. ఇక్కడ చూడండి, ఒక ఇంటిని ఈ విధంగా మనం 9 భాగాలుగా డివైడ్ చేస్తే మనం 100% పూర్తి ఈశాన్యం అంటే north east room, south east room and south west, north west, అంటే ఇది తూర్పు అండి. సో మళ్ళీ తెలుగులో చెప్పలేదంటారేమో, తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో ఈ 4 దిక్కులకు సంబంధించి మనం నిజంగా అసలు పూజ ఎక్కడ చేయాలంటే north east is the first and best place అండి. ఎవరైతే ఈశాన్యం రూమ్ చేసి అక్కడ పూజ గది పెట్టుకుంటారో అలా పెట్టుకున్న ఇంటి లోపల ఆధ్యాత్మికంగా కానీ, నాలెడ్జ్ పరంగా కానీ, బుద్ధివంతులు కానీ, ఒక టాప్ రేంజ్లో ఆలోచించే విధానవంతులు కానీ ఆ ఇంటి లోపల ఉంటారు. బట్ ఇప్పుడు మోడ్రన్ vastu అంటే ఆధునిక vastu వాళ్ళు వాళ్ళ పరిశోధన ఏం తేల్చారంటే, వాళ్ళు చెప్పే విషయం ఒకటే. వాళ్ళు చెప్పే విషయం చాలా క్లియర్ కట్గా ఏంటంటే ఎప్పుడైతే నార్త్ ఈస్ట్ రూమ్ చేసి ఈ విధంగా చేస్తే ఇబ్బంది లేదండి. మీ ఇష్టం వచ్చినట్టుగా మేము చిన్న రూమ్ కట్టుకుంటాం, 2x2 కట్టుకుంటాం, 3x2, అది తప్పండి. సో ఈ విధంగా డివైడ్ చేసి మీరు ఒక భాగం మొత్తాన్ని అంటే 9 భాగాలలో నవగ్రహాలకు సంబంధించిన 9 భాగాలు చేసి ఒక ఇంటిని, ఇక్కడ చూడండి మీకు లైన్స్ కనిపిస్తున్నాయి, సరే మీకు క్లియర్ గా కనిపిస్తలేదు అంటారేమో. సో ఈ విధంగా లైన్స్ చేసి 9 భాగాలుగా డివైడ్ చేసి ఒక భాగం మొత్తానికి ఈశాన్యంలో పూజ గదికి వదిలేసేయాలి. సింపుల్ అన్నమాట అది. అలా వదిలేస్తే 100% ఎలాంటి దోషము లేదు, it's clear cut అన్నమాట. అలా ఉన్న ఇల్లు టాప్ మోస్ట్ ర్యాంక్ లో ఉంటుంది. కానీ ఆధునిక వాస్తవాలు మేము పరిశోధన చేసాం. మా పరిశోధనలో ఏం తేలిందంటే ఈశాన్యం రూమ్ లో ఏమైనా పూజా గది పెట్టినా, ఫోటోలు పెట్టినా, ఒక కబోర్డ్ లాగా పెట్టినా అది బరువు అయిపోతుంది. ఆ ఇంటి లోపల అభివృద్ధి ఉండదు, ఆ ఇంటి లోపల పెద్ద కొడుకు చనిపోతాడు, ఆ ఇంటి లోపల ప్రధాన యజమాని ఉండకపోవచ్చు, అతను చనిపోవచ్చు, అతనికి అభివృద్ధి ఉండదు, మొత్తం వంశమే నాశనం అవుతుంది, అసలు పుత్ర సంతానమే ఉండదు. ఒకవేళ పుత్రుడు ఉంటే మొదటి పుత్రుడు చనిపోతాడు, రెండో పుత్రుడు మాత్రమే ఉంటాడు. ఇలాంటి మాటలతో టోటల్ ఏపీ, తెలంగాణ, కర్ణాటక ప్రజలందరినీ నాశనం పట్టించేశారు. ఇది క్లియర్ కట్ గా ఎంతో మంది వీడియోస్ లో మీరు నిజంగా చూడొచ్చండి. 100% అది ఒక తప్పండి. శాస్త్రాల్లో చెప్పిన వివరణ ఒకటేనండి, పూజ గది ఎక్కడ ఉండాలంటే 100% ఈశాన్యంలోనే ఉండాలి, వేరే క్వశ్చన్సే లేవండి. ఓకేనా? అయితే మరి ఇక్కడ ప్రశ్న ఏంటంటే వంటగదిలో పూజ అని మాట్లాడితే ఇట్లాంటిది ఎప్పుడు మనం చేసుకోవాలి తప్పకుండా అంటే, ఒక ఇంటిని మనం ఈ విధంగా నవగ్రహాల ఇంటిలాగా ఇలా 9 గళ్ళల్లో మనం కట్టుకుంటే ఖచ్చితంగా ఇక్కడ మీరు వంట చేసుకోవచ్చు. ఎలాంటి ప్రశ్న లేదు, ఎవరిని అడగాల్సిన ప్రశ్న లేదు, మీరు 100% చేసుకోవచ్చు. బట్ ఎప్పుడైతే మా గృహం కొంచెం సన్నగా ఉంటుంది సార్, సో ఈ విధంగా మేము ఒక 2 రూమ్స్ మాత్రమే కట్టుకుంటాము, లేదంటే ఇక్కడ పెద్దగా చేశాను నేను, ఇలా కాకుండా ఇలా మేము చేసుకున్నాం సార్, సో ఇదొక బెడ్రూమ్ చేసుకున్నాం, ఇదొక హాల్ చేసుకున్నాం, ఇక్కడ వంటగది చేసుకున్నాం సార్, ఇట్లా అనుకుంటే ఇది ఓపెనింగ్ అనుకుందాం. సో ఇలాంటి కండిషన్లో మనం ఒక పూజ గదిని ఇట్లా మూలకి ఇవ్వలేమండి. ఎందుకంటే వీళ్ళకు డోర్ కూడా ఇక్కడ పెట్టలేక ఈశాన్యం నుంచి రెండో స్థానము, మూడో స్థానము ఏదో ఒకటి పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇలాంటి వాళ్లకు తప్పక అంటే ఇక్కడ పెట్టడానికి స్థలం లేక చిన్న చిన్న ఇండ్లై ఉండి మనము ఏం చేస్తున్నామంటే ఈ వంటగదిలోని ఈశాన్యం రూమ్, ఈశాన్యం రూమ్ కాదు, ఈశాన్యం వైపుగా ఈ మొత్తం చూస్తే తూర్పు సెంటర్ అవుతుంది అనమాట. తూర్పు మధ్య స్థానంలో మనము పూజ గది అనుకోండి, ఒక చిన్న కబోర్డ్ అనుకోండి, మనం ఏర్పాటు చేస్తున్నాం.
మరి ఈ విధంగా చేయడం దోషమా అంటే 100% దోషం. కానీ చిన్న చిన్న ఇండ్లు కాబట్టి తప్పదు. బట్ ఇక్కడ ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోండి, మనం ఈ విధంగా చేసి ఈశాన్యంలో అంటే ఈ రూమ్ కి సంబంధించిన ఈశాన్యంలో పెట్టడం దోషం అండి, ఇక్కడ దోషం కాదు. ఎందుకు కాదు అంటే మీరు మొత్తం ఓవరాల్ ఇల్లు చూస్తే తూర్పు మధ్య స్థానంలో మనం పూజా గదిని ఏర్పాటు చేస్తున్నాం, పూర్తి ఈశాన్యంలో చేయట్లేదు. ఇది ఒక్కటి మీరు మైండ్లో పెట్టుకోండి, 100% మనకి ఇది యోగిస్తుంది, ఎలాంటి ఇబ్బందులు లేవు. నెక్స్ట్ కండిషన్స్, పూజా గదికి సంబంధించిన కండిషన్స్లో మనకు ఈశ్వరుడు ఉండే స్థానము, కేతు ఉండే స్థానము, గురువు ఉండే స్థానం ఈశాన్యం. అక్కడ పూజించడం వల్ల వీళ్ళందరి ఆశీర్వాదం మనకుంటే అసలు నిజంగా మనం ఎంత శక్తివంతులం అవుతాం నాలెడ్జ్ పరంగా మీరు ఆలోచన చేయండి. సో వీళ్ళందరి ఆశీర్వాదం మనకు రావాలి అంటే చాలా కష్టం అండి. అటువంటిది మన ఇంటి లోపల ఆ గురుస్థానం ఏదైతే ఒక ప్లేస్ ఉందో నార్త్ ఈస్ట్ జోన్, ఆ నార్త్ ఈస్ట్లో మీరు నిజంగా ఒక పూజ గది పెట్టి అక్కడ మీరు ప్రతిరోజు పూజ చేస్తే వాళ్ళ యొక్క ఆశీర్వాదం స్పిరిచువల్లో మనం ఒక మంచి రేంజ్కి వెళ్ళిపోయే అవకాశాలు 100% మనకు ఉంటాయి. సో ఇలాంటి వాస్తు రహస్యాలు ఈ కాలంలో చెప్పే వాళ్ళు ఎవరు లేరండి. సో ఇలాంటి సమాచారం మీకు కావాలంటే మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో కండిషన్ చూడండి, ఈశ్వరుడు ఉండే స్థానం ఈశాన్యం, అది అందరికీ తెలిసిందే, రైట్. ఎవరైతే అలంకార ప్రియులుంటారో వాళ్ళను గుర్తుపెట్టుకోండి, వాళ్ళను మీరు ఇలా నవగ్రహాలుగా ఉన్న రూమ్లోని ఆగ్నేయం రూమ్లోని ఈశాన్యంలో కూడా పెట్టుకోవచ్చు. బట్ ఈశ్వరుణ్ణి ఎప్పుడు కూడా ఈశాన్యం నుంచి తూర్పు మధ్యస్థానం దాటించి ఆగ్నేయం వైపుగా వెళ్ళకూడదు. ఇదొక్కటి మీరు మైండ్లో పెట్టుకోండి. మనము ఒక ఇంటి లోపల తూర్పు ఫేసింగ్ అయినా పడమర ఫేసింగ్ అయినా 100% పూజించుకోవచ్చు. అయితే ఇంటి లోపల మనం తూర్పు వైపు గోడకు దేవుళ్ళ ఫోటోలు పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే తూర్పు గోడకు పెడితే మనం తూర్పు చూస్తూ దండం పెడతాం, ప్రత్యక్ష దైవమైన సూర్యుడిని మనం మొక్కినట్టు అనమాట. అదేవిధంగా సార్ మేము తూర్పు కాకుండా పడమర పెట్టుకోవచ్చా అని అనుకుంటే పడమర కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అప్పుడు మీరు చేయాల్సిన నియమం ఏంటంటే ఫోటోలు తూర్పు చూస్తున్నప్పుడు సూర్యకిరణాలు కూడా ఫోటోల మీద పడితే చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ మీకు ఉంటుంది. సో ఎవరైనా కుదిరితే, అంటే పెద్ద పెద్ద ఇండ్ల వాళ్ళు అయితేనే అది కుదురుతుందండి, ప్రతి ఇంటికి కుదరదు. సో కర్ణాటక రాష్ట్రంలో మీరు ఈ ప్రక్రియ అంటే తూర్పు దేవుళ్ళు చూసే విధంగా సెటప్ చేసే విధానం అక్కడ మనకు కనబడుతుంది. అదే విధంగా మాండ్యా అంటే కర్ణాటక ప్రాంతంలోనే మాండ్యా కానీ మైసూర్ కానీ అక్కడ ప్రాంతాల్లో విజిట్ చేసినప్పుడు ఇలాంటివి అక్కడ గమనించడం జరిగింది. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరందరూ తెలుసుకోవాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.